Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నగర పంచాయతీ పరిధిలో అద్దంకి రోడ్డు ఎన్ఎస్సి కాలనీ వద్ద గల శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి ఆలయమునందు భక్తులు విశేష పూజలు నిర్వహించారు. అలాగే ఆలయ ప్రధాన దాతలైన కీర్తిశేషులు ఏలూరి హనుమంతరావు, నారాయణమ్మల దంపతుల కుమార్తె, అల్లుడు డాక్టర్ పారా విజయలక్ష్మి, పారా చంద్రశేఖర్ తదితరులు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదములు అందుకుని ఆలయ అభివృద్ధి విషయాలు, భక్తులకు అందుతున్న సౌకర్యాలను గురించి అడిగి తెలుసుకున్నారు. వారి వెంట ఆలయ కమిటీ సభ్యులు కూడా ఉన్నారు.